అంటే కూడా కొంత తక్కువ పట్టుకుని వేస్తే సరిపోతుందమ్మా. 3 ప్యాకెట్లు కదా.
బాగానే చెప్తుంది పక్కనే.
అది నేనే చెప్పిన. ఇప్పుడు ఇవి కలుపుతున్నాం కదా తల్లి. ఇప్పుడు అవి ఏంది అనుకుంటావు, బలం బాగా చాలా శక్తివంతమైనవి.
మీరు అవి 10 బస్తాలు వేసిన ఒకటి, మరి ఒక 20 కేజీలు వేసిన ఒకటే.
అందుకే లేకపోతే ఏమి ఇది అమ్మా, ఇది స్ప్రే కూడా వస్తుంది. ఇట్లా కొంచెం కలిపితే అంటే 650 రూపాయలు అంటే మనకు 600 రూపాయలు.
అది వేసుకుంటే నువ్వు నీళ్లు పెడతావు రేపు, కొన్ని కరగని ఎరువులు ఉంటాయి భూమిలో, అది కరిగిపిస్తుంది ఇది. అగ్రి 500 ఎకరాకు 150 ml వేయాలి అది మామూలుగా. 1.5 ఎకరా అంటున్నావు కాబట్టి 200 ml వేసుకుంటే సరిపోద్ది నీకు. మళ్ళీ స్ప్రేకి పెట్టుకో, ఓ వారం 10 రోజులకి నీళ్ళు పెట్టినా స్ప్రే చేసినా అప్పుడు కూడా పనికి వస్తుంది ఇది. ట్యాంకీకి 10 ml.
సరే సరే, మనం చూసుకుంటారు.
సర్లే.
నీకు ఇబ్బంది అనుకుంటే వస్తుంది.
చూసి.
సర్లే, అదే కానీ
చూడండి, ఇది పత్తి 1.5 ఎకరా. ఇప్పుడు ఈరోజు దీనికి సత్వ వేపిస్తున్నాం గ్రాన్యువల్స్ ఒక 8 kgs 1.5 ఎకర్కి.
నాకు నెల తర్వాత.
అండ్ దాంతోపాటు డిఏపి అనుకుంటా రైతు తెచ్చుకున్నాడు ఒక 2 బస్తాలు. 3 బస్తాలు వేస్తుంటే మేము ఒక బస్తా తగ్గిపించి 2 వేపిస్తున్నాం అనమాట. సో చూద్దాం, ఒక మళ్ళీ ఇది మందు వేసి వాటర్ పెట్టి స్ప్రే చేసిన తర్వాత డిఫరెన్స్ కనిపిస్తుంది అనమాట, చెట్టు గ్రోత్లో కానీ బ్రాంచెస్లో కానీ అట్లా. ఓకేనా, thank you.